హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే ఖాళీ కడుపుతో పెరుగు తినే అలవాటు మీకుందా? అయితే ఈ వీడియో మీకోసమే. పాలు, పెరుగు తీసుకోవడానికి కొందరు ఆసక్తి చూపించరు. వీటి వల్ల బరువు పెరుగుతామనే అభిప్రాయంలో ఉండేవారు లేకపోలేదు. అయితే సకల పోషకాల మిళితమైన పెరుగు రోజు తీసుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం మన సొంతమవుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండాలంటే ప్రతిరోజు పెరుగు తీసుకోవాలి. పైగా మనం తీసుకునే ఇతర పదార్థాల నుంచి పోషకాలను శరీరం స్వీకరిస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా తినడం వల్ల పొట్టలో ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. నిజానికి పెరుగులో vitamin D, vitamin B12, vitamin E, protein, calcium, భాస్వరం, potassium, magnesium, zinc, lactose, iron, probiotics ఉంటాయి. ఉదయం ఖాళీ కడుపుతో తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని అంటున్నారు ఆరోగ్య నిపుణులు. పెరుగులో ప్రోబయోటిక్స్ అనే మంచి బ్యాక్టీరియా ఉంటాయి. ఇవి ప్రేగులకు మేలు చేస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో పెరుగు తినడం వల్ల కడుపు శుభ్రంగా ఉంటుంది. మలబద్ధకం సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. పెరుగులో ఉండే బ్యాక్టీరియా రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. పెరుగులో ఉండే బ్యాక్టీరియా రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. పెరుగులో విటమిన్ బి, ప్రోటీన్, కాల్షియం చర్మాన్ని మెరిసేలా, జుట్టును బలంగా ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే పెరుగులో మంచి మొత్తంలో ఉండే కాల్షియం, భాస్వరం ఎముకలు, దంతాలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. పెరుగు తినడం వల్ల ఎక్కువసేపు ఆకలిగా అనిపించదు. ఇది అతిగా తినడాన్ని నివారిస్తుంది. ఇది జీవక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Lightworkers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.